Vision Swarnandhra two thousand forty సెవెన్లో భాగంగా ప్రతి స్కూల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ సబ్జెక్ట్ టీచర్స్ ఉండాలి అనేటువంటిది చూడాలి, అలా ఉండేటట్టు చేయాలి. అలాగే విద్యా కార్యక్రమాలు చేసేటప్పుడు మండలంలో ఉండేటువంటి మండల విద్యాశాఖ అధికారులతో సమన్వయం చేసుకుంటూ మండలంలో ఉండేటువంటి అన్ని విద్యాపరమైనటువంటి సమస్యలు అనేటువంటి పరిష్కారం చేయడానికి ఈ నోడల్ ఆఫీసర్గా నియమించడం అనేది జరిగింది. ముఖ్యంగా స్కూల్ డేటా ఈవేళ చాలా అత్యవసరమైనటువంటి స్కూల్ జా డేటా అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా దాంట్లో ఆపార్ ఈ ఆపార్ ఎన్రోల్మెంట్ అనేటువంటి జరుగుతుంది. దీంట్లో ప్రతి విద్యార్థి కూడా ఆపార్ ఐడి అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తు కోసం ఆపార్ అనేది చాలా అవసరమని ప్రభుత్వం చెప్పడం, దానికి అనుగుణంగా ఈవేళ మండలంలో హండ్రెడ్ పర్సెంట్ చేయాలనేటువంటి దృక్పథంతో మేము స్కూల్ కూడా తిరగడం జరుగుతుంది. ఈవేళ కూడా రెండు స్కూళ్ళకి నేను వెళ్ళాను. రెండు స్కూల్లో కూడా ninety nine percent APAAR I Ds create చేయడం జరిగింది. మిగతా స్కూల్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఆపార్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి అత్యంత ముఖ్యమైన కార్యక్రమం అయితే, నెక్స్ట్ ఎండిఎం ఎండిఎం డొక్కా సీతమ్మ ఎండిఎంలో భాగంగా సరైనటువంటి పౌష్టికాహారం అక్కడ అందించబడుతుందా లేదా, సరైన విధానంలో అక్కడ అన్ని వంట బాగానే చేస్తున్నారా లేదా, అక్కడ పారిశుద్ధ్యం బాగుందా లేదా అనేటువంటి విషయాలు కూడా చూడవలసి ఉంది. అది కూడా చూస్తాము. అలాగే డ్రాప్అవుట్స్ ఎక్కువగా హై స్కూళ్ళలో ఈ సమస్య కనబడుతూ ఉంటుంది. హై స్కూళ్ళలో డ్రాప్అవుట్స్ అనేటువంటి వారు లేకుండా చూడడం అనేటువంటిది ఒక ప్రధానమైన బాధ్యత. అలాగే లాంగ్ ఆబ్సెంటీస్, ఇది కూడా ఒక పెద్ద సమస్యగా ఉంది. ఎక్కడుండో జాయిన్ అవుతారు, మళ్ళీ వెళ్తుంటారు, వస్తుంటారు. ఈ లాంగ్ ఆబ్సెంటీస్ని గుర్తించడం కూడా ఒక పెద్ద సవాల్. అది కూడా మేము పర్యవేక్షణ చేస్తున్నాము. అదేవిధంగా Vision Swarnandhra two thousand forty సెవెన్లో అన్ని స్కూళ్ళు కూడా బాగుండాలని ఈ నోడల్ అధికారిగా నియమించడం జరిగింది. ముఖ్యంగా మా మండలం, ముఖ్యంగా కొత్తూరు మండలం అనేటువంటిది అన్ని విషయాలు విద్యా విషయాల్లో ముందుగా ముందుండాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో ఎంఈఓ వన్, ఎంఈఓ టూలతో కలిసి ఈ మండలాన్ని మరింత అభివృద్ధి చేస్తూ జిల్లాలోనే నెంబర్ వన్ స్థానంగా చేయాలని మేము ప్రయత్నాలు చేస్తున్నాం.
ఎంఈఓ టూ గారు వాళ్ళ బాబుది ఈ సంవత్సరం అప్లికేషన్లో ఉంటుంది, కానీ మేడం గారిది ఉండదు.
కొద్ది ముందుకు వెళ్దాం. ఓకే, సురేష్ మాస్టర్ కనిపిస్తే సిస్టమ్ కనిపిస్తుంది.
పర్లేదులేండి సార్, అదే కనిపించాలి, నేను కనిపించకూడదు క్లాస్.
రమేష్ అని పర్లేదు, రమేష్ అని కనిపించినా పర్లేదు.
సరే.